హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. విరూపాక్షి అలాగే రాజురూప అందరూ కూడా రాఘవని తీసుకొచ్చి ప్రతాప్కి నిజం చెప్పించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విజయాంబిక. ఆ రోజు విజయాంబిక మేడం బెదిరించబట్టే నేను ఆ రోజు అమ్మగారితో నాకు సంబంధం ఉందని మీ ముందు అబద్ధం చెప్పానయ్యా, అంతేకాని నాకు దేవత లాంటి అమ్మగారికి ఎటువంటి సంబంధం లేదు అని ఈ విధంగా రాఘవ చెప్పగానే ప్రతాపిక విజయాంబికను చీకొట్టి వెంటనే విరూపాక్షి చేతులెత్తి నమస్కరించి క్షమించమని క్షమాపణ కోరగానే రాజురూప సంతోషపడుతూ ఉంటారు. విజయాంబిక షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. మరి నిజంగా విజయాంబిక గుట్టుని విరూపాక్షి రాజురూప కలిసి రాఘవుని తీసుకొచ్చి ప్రతాప్ ముందు నిజాన్ని బయట పెట్టబోతున్నారా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే పోలీస్ స్టేషన్లో విజయాంబిక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పటికే ఈ న్యూస్ అంతా కూడా టీవీలలో న్యూసుల్లో మారుమోగిపోయి ఉంటుంది. ఇంట్లో మందారం అలాగే తమ్ముడు అందరూ ఏమనుకుంటున్నారో ఏమో, ఇంతకు దీపక్ ఏంటి ఇంకా స్టేషన్కి రాలేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. దీపక్ ఇక పరిగెత్తుకొని స్టేషన్కి వచ్చి మమ్మీ మమ్మీ అని అంటూ ఉంటే ఈ విధంగా అంటూ ఉంటాడు పోలీస్. ఏంటి మమ్మీ మమ్మీ అని చెప్పి అక్కడికి వెళ్తున్నావు? మమ్మీయా? మీ మమ్మీ ఏం చేసిందో తెలుసా అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే అదే తెలుసుకోవాలని వచ్చాను ఇన్స్పెక్టర్. మా మమ్మీ ఎటువంటి తప్పు చేయదు, మా మమ్మీని ఎవరు కావాలని ఇరికించారు అనగానే వెంటనే మురుగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు. ఎవరివయ్యా నువ్వు? నాకు ఆవిడికి చాలా సంవత్సరాలుగా సంబంధం ఉంది, మేమిద్దరం కలిసి సహజీవనం సాగిస్తున్నాం, మధ్యలో నువ్వేంటి అని ఈ విధంగా అంటూ ఉంటే చూసావు కదా వాళ్ళిద్దరికీ సంబంధం ఉందని అతనే చెప్తున్నాడు, మధ్యలో నువ్వు వచ్చి మా అమ్మ మా అమ్మ అంటున్నావు, ఇప్పుడు ఎవరిది తప్పుందని మేము నమ్మాలి అని చెప్పి అంటూ ఉంటే ఎన్నిసార్లు చెప్పినా మీరు నమ్మట్లేదు సార్, మా మమ్మీ ఎటువంటి తప్పు చేయలేదు సార్, నేను నిరూపిస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటే ఒక్కసారి మా మమ్మీతో మాట్లాడొచ్చా ఇన్స్పెక్టర్ అని చెప్పేసి అనగానే సరే వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే మళ్ళీ ఒక్క నిమిషం ఆగు, మీ మమ్మీకి ఏమైనా బిజినెస్లు ఉన్నాయా అనగానే అలాంటివి ఏమీ లేవు సార్ అనగానే మరి మీ మమ్మీకి ఎటువంటి బిజినెస్లు లేకుండానే మరి హోటల్లో లాడ్జిల్లో అంతంత డబ్బు ఎందుకు తీసుకుంటుంది, తప్పు చేయబట్టే కదా అని ఈ విధంగా అంటూ ఉంటే మా మమ్మీ తప్పు చేసిందా లేదా అని నేనే కనుక్కొని చెప్తాను సార్, ఒక్క నిమిషం మా మమ్మీతో మాట్లాడనివ్వండి అనగానే సరే వెళ్ళి మాట్లాడిపో అనగానే దీపక్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏమైంది మమ్మీ నువ్వు ఇలా అని అంటూ ఉంటే దీపక్ నీకు నా గురించి తెలుసు, నాకు నీ గురించి తెలుసు, నేను నీ కన్న తల్లిని, నేను తప్పు చేశాను అంటే నువ్వు నమ్ముతావా అనగానే, తప్పు చేశావని నమ్మట్లేదు మమ్మీ, అయినా నువ్వు ఇలా ఎందుకు స్టేషన్లో అని అడుగుతున్నాను అనగానే, ఆ గౌతమ్ డబ్బు ఇస్తానని చెప్పి హోటల్కి రమ్మన్నాడు. తీరా హోటల్లో డబ్బు తీసుకుంటుంటే వీడు అలా అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటే ఒక్కసారిగా దీపక్ షాక్ అయిపోతాడు. ఎవర్రా నువ్వు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వెవరు మధ్యలో, తనకి నాకు సంబంధం ఉందని చెప్పాను కదా, నీకు తల్లి అయితే నాకు తను ఎప్పటికన్నా తెలుసు అని ఈ విధంగా అంటూ ఉంటే, ఆపుతావా లేదా అని చెప్పి విజయాంబిక ఇక కోపంగా అరుస్తూ ఉంటుంది. ఏం అరవకుండా ఉండాలి, అసలు నువ్వు చేసేది నీకు కొంచెమన్నా అర్థమవుతుందా? అసలు నువ్వు చేసింది తప్పుడు పని అని మామయ్య నీ మీద కోపంతో రగిలిపోతున్నాడు మమ్మీ. నువ్వు చేసింది తప్పు కాదు అని నిరూపించకపోతే నిన్ను నన్ను మెడపట్టి బయటకు గెట్టేస్తానని నిన్ను తీసుకురమ్మని చెప్పి మామయ్య చెప్పాడు మమ్మీ అనగానే, అంటే ఈ న్యూస్ ఇప్పటికే ప్రపంచమంతా మారుమోగిపోయిందనమాట. ఇప్పుడు ఏం చేయాలి దీపక్ అని చెప్పి ఏ విధంగా బాధపడుతూ ఉంటే రాజు రూప అప్పుడే చిటికలు వేసుకుంటూ లాయర్ని తీసుకొని స్టేషన్కి వస్తారు. రాజు రూప ఇద్దరు లాయర్ని తీసుకురావడం చూసిన దీపక్, ఏంటి మమ్మీ వీళ్ళు నిన్ను ఇడిపించడానికి లాయర్ని తీసుకొచ్చారు అనగానే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు దీపక్ అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. వెంటనే ఇక బెయిల్ ఇవ్వమని ఇన్స్పెక్టర్ని అడిగి అతనికి కూడా తీసుకొచ్చామనగానే, అదేంటి ఇద్దరికి మీరే బెయిల్ తీసుకొచ్చారా అనగానే, తప్పదు అని చెప్పేసి రాజు అంటూ ఉంటాడు. వెంటనే సరే అని చెప్పేసి రాజు రూప ఇద్దరు కూడా చెప్పిన విధంగా ఇక విజయాంబికను స్టేషన్ నుంచి విడుదల చేయగానే తను బయటకు వెళ్ళిపోతుంది. రాజు రూప వెనకాలే వచ్చి, ఏంటత్తయ్య హోటల్లో డబ్బులు తీసుకొని సంతోషపడి మురిసిపోదాం అనుకున్నావా, మా అమ్మని బుక్ చేద్దామనుకున్నావా, ఇప్పటికే ఇంజెక్షన్ మా నాన్నకి చేపించుంటావు కదా మా మమ్మీ చేత అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏంటి ఇదంతా చూస్తుంటే నువ్వే చేసిందలాగా అనిపిస్తుంది, అయినా ఇదంతా చేసింది నువ్వేనా అని ఈ విధంగా అంటూ ఉంటే, అవును ఇదంతా చేసింది నేనే, కానీ ఆ రోజు నువ్వు మా అమ్మని, అదే 20 సంవత్సరాల క్రితం మా అమ్మని నువ్వు పెట్టిన ఇబ్బందులు ఈరోజు నువ్వు పడుతుంటే చూడాలని అనిపిస్తుంది, అయినా నీకు కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు రూప అని చెప్పేసి దీపక్ అంటూ ఉంటాడు. దీపక్ బావా నీకు మీ అమ్మ గురించి పూర్తిగా తెలియదు, ఇంకా ఇప్పటి వరకు న్యూస్లో వచ్చిందంతా చూసావు కదా అని ఈ విధంగా అంటూ ఉంటే, మా అమ్మ ఎటువంటి తప్పు చెయ్యదు అని ఈ విధంగా బల్ల గుద్దినట్టు చెప్తూ ఉంటే, మరి మా అమ్మ కూడా ఎటువంటి తప్పు చెయ్యదు కదా, మరి తప్పు చేసిందని మీ అమ్మ ముద్ర వేసింది కదా అని అంటూ ఉంటే, తప్పు చేసింది కాబట్టి ముద్ర వేసింది అని ఈ విధంగా దీపక్ అంటూ ఉంటాడు. అవునా, తప్పు ఎవరు చేశారో ఇంకొన్ని క్షణాల్లో తేల్చేస్తాను అని చెప్పి అనగానే వెంటనే రాజు రూప అన్న మాటలకు విజయాంబిక దీపక్ వెంటనే ఈ విధంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు.
మమ్మీ మనం వెంటనే ఇంటికి వెళ్ళాలి, మామయ్యని కన్విన్స్ చేయాలి అనగానే సరే పద దీపక్ అని చెప్పి అక్కడ పద్మావతిలా వచ్చింది ఎవరో కాదు కేర్ టేకర్గా మీ అత్తయ్య అనగానే ఏంటి మమ్మీ నువ్వు అనేది అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పేసి ఇద్దరు కూడా హడావిడిగా ఇంటికి బయలుదేరి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే ప్రతాప్ కాళ్ళ మీద పడుతుంది విజయాంబిక. తమ్ముడు నన్ను క్షమించు, నేను ఎటువంటి తప్పు చేయలేదు తమ్ముడు, ఎవరు నన్ను కావాలనే బలవంతంగా ఇరికించారు. ఎవరు అనేదానికంటే రాజు రూప నన్ను ఇరికించారని చెప్పటంలో అర్థం ఉంది తమ్ముడు అనగానే రాజు రూప నిన్ను ఇరికించడం ఏంటక్క అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళకి తప్ప నన్ను ఇరికించాలని ఇంకెవరికి అవసరం ఉంటుంది తమ్ముడు, వాళ్ళే నన్ను ఇరికించేశారు అని ఈ విధంగా అంటూ ఉంటే ఏది ఏమైనా నువ్వు వాళ్ళ మీద నిందలు మోపడం కరెక్ట్ కాదక్క అని చెప్పేసి అంటూ ఉంటే లేదు తమ్ముడు నేను చెప్పేది నిజం, కావాలంటే నేను ఏ తప్పు చేయలేదని అనడానికి నా దగ్గర సాక్ష్యం ఉంది, ఇప్పుడే చూపిస్తాను. నీకు కేర్ టేకర్గా సేవలు చేయడానికి వచ్చింది కూడా విరూపాక్షి, పద్మావతి కాదు అని ముసుగు ఇక మాస్క్ తీయడంతో ఒక్కసారిగా అక్కడున్న విరూపాక్షి లేకపోవడంతో షాక్ అయిపోతుంది విజయాంబిక. ఏంటి నువ్వున్నావు విజయాంబిక అని అంటూ ఉంటుంది. వెంటనే నువ్వున్నావేంటి, ఇక్కడ ఉండాల్సింది విరూపాక్షి కదా అనగానే ఏంటమ్మా ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు, ఇక్కడ విరూపాక్షి ఉండడం ఏంటి, అసలు విరూపాక్షి ఎవరు, నేనే కదా నిన్నటి నుంచి సార్కి సేవలు చేస్తూ దగ్గరుండి చూసుకుంటున్నాను అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటారు. నువ్వు తప్పుగా అపార్థం చేసుకోకు అని చెప్పేసి వెంటనే సూర్యప్రతాపిక తనకి క్షమాపణ చెప్తాడు. క్షమాపణ చెప్పగానే ఇక వెంటనే దీపకాలని చూస్తూ ఉంటాడు. మామయ్య మమ్మీ ఎటువంటి తప్పు చేయదు మామయ్య, మనం నమ్మకపోతే మమ్మీని ఇంకెవరు నమ్ముతారు అనగానే అయినా విరూపాక్షి ఇక్కడ ఉండడం ఏంటక్క అని అంటూ ఉంటే అవును తమ్ముడు ఇక్కడే ఉంది అనగానే వెంటనే విరూపాక్షి కూడా అవును నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పేసి వచ్చి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఆ రోజు నన్ను తప్పు చేసిందల్లాగా ముద్ర వేసి పంపించేశావు కదా, ఈరోజు మీ అక్క కూడా తప్పు చేయలేదని నువ్వు నమ్ముతున్నావా, తప్పు చేసిందని నమ్ముతున్నావా, నీ తీర్పు వినడానికి వచ్చాను అని చెప్పి వెంటనే ఇక రాఘవని తీసుకొచ్చి ప్రతాప్ చేత ప్రతాప్కి నిజం చెప్పించగానే ఒక్కసారిగా విజయాంబిక కుప్పకూలిపోతుంది. విజయాంబికను చీకొట్టి ప్రతాపిక చేతులెత్తి విరూపాక్షికి దండం పెడుతూ నన్ను క్షమించమని క్షమాపణ కోరగానే రాజురూప అలానే చూస్తూ ఉంటారు. మరి విజయాంబిక పరిస్థితి ఏంటి?